Welcome to our channel. ఈరోజు సైకాలజీలోని అభ్యసనం మూల్యాంకనం పాఠ్యాంశానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఈ క్రింది వానిలో అతి విస్తృతమైన పరిధి కలిగింది. ఆప్షన్ ఏ నికష, ఆప్షన్ బి పరీక్ష, ఆప్షన్ సి మూల్యాంకనం, ఆప్షన్ డి మాపనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మూల్యాంకనం. మూల్యాంకనం, మాపనం, విశ్లేషణం చేసేది. ఆప్షన్ ఏ విద్యార్థి సాధన, ఆప్షన్ బి బోధనా లక్ష్యాల పరిపూర్తి, ఆప్షన్ సి ఉపాధ్యాయుడి సామర్థ్యం, ఆప్షన్ డి విద్యార్థి సామర్థ్యం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బోధనా లక్ష్యాల పరిపూర్తి. మూల్యాంకనాన్ని మొత్తం విద్యా వ్యవస్థలలో అంతర్భాగంగా పేర్కొన్నది. Option A Yashpal committee, option B Mudaliar committee, option C Kothari commission, option D Bloom committee. Correct answer option C Kothari commission. ఒక దృగ్విషయాన్ని వీలున్నంత నిక్కచ్చిగా కొలవడానికి దృగ్విషయంలోని వివిధ పార్శ్వాలను సాంకేతికంగా తెలిపే ప్రక్రియ మాపనం అని అన్నవారు. Option A James M Bradfield, option B K H Dave, option C Hart, option D Bloom. Correct answer option A James M Bradfield. మూల్యాంకన దశలలో మొదటిది. ఆప్షన్ ఏ మూల్యాంకన సాధనాల నిర్మాణం, నిర్వహణ, ఆప్షన్ బి బోధనా అభ్యసన కృత్యాల నిర్వహణ, ఆప్షన్ సి బోధనా లక్ష్యాలను గుర్తించి ఎంచుకోవడం, ఆప్షన్ డి పరీక్ష తయారీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బోధనా లక్ష్యాలను గుర్తించి ఎంచుకోవడం. మూల్యాంకనం ఆప్షన్ ఏ పాఠం ప్రారంభించే ముందు జరుగుతుంది, ఆప్షన్ బి పాఠం జరుగుతున్నప్పుడు ఉంటుంది, ఆప్షన్ సి నిరంతరమైనది, ఆప్షన్ డి నిరంతరమైనది, సమగ్రమైనది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నిరంతరమైనది, సమగ్రమైనది. కనీస అభ్యసన స్థాయిల రూపకర్త. Option A Kothari, option B R H Dave, option C Bloom, option D professor Yashpal. Correct answer option B R H Dave.
కనీస అభ్యసన స్థాయిలను సాధించడం అంటే సామర్థ్యాలలో ఇంత శాతం సాధించడం. ఆప్షన్ ఏ ముప్పై ఐదు శాతం, ఆప్షన్ బి యాభై శాతం, ఆప్షన్ సి ఎనభై శాతం, ఆప్షన్ డి వంద శాతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఎనభై శాతం. కనీస అభ్యసన స్థాయిలలో ప్రావీణ్యత సాధించడం అంటే సామర్థ్యాలలో ఇంత శాతాన్ని సాధించడం. ఆప్షన్ ఏ అరవై శాతం, ఆప్షన్ బి డెబ్బై శాతం, ఆప్షన్ సి ఎనభై శాతం, ఆప్షన్ డి ఎనభై శాతం పైగా. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఎనభై శాతం పైగా. తరగతి గదిలో పాఠ్యాంశ బోధనకు ముందు చేసే మూల్యాంకనం. ఆప్షన్ ఏ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ బి సమగ్ర మూల్యాంకనం, ఆప్షన్ సి సంకలన మూల్యాంకనం, ఆప్షన్ డి లోప నిర్ధారణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి లోప నిర్ధారణ మూల్యాంకనం. సాధారణంగా మౌఖిక రూపంలో ఉండే మూల్యాంకనం. ఆప్షన్ ఏ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ బి సమగ్ర మూల్యాంకనం, ఆప్షన్ సి లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి లోప నిర్ధారణ మూల్యాంకనం. ఎడ్సెట్ ఎంట్రన్స్ పరీక్ష. ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ బి సంగ్రహ మూల్యాంకనం, ఆప్షన్ సి సమగ్ర మూల్యాంకనం, ఆప్షన్ డి రూపణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం. తరగతి గదిలో జరిగే మూల్యాంకనం. ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ బి సంగ్రహ మూల్యాంకనం, ఆప్షన్ సి రూపణ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం, ఆప్షన్ డి సమగ్ర మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రూపణ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం. ప్రతిపుష్టి ఫీడ్బ్యాక్ను అందిస్తూ జరిగే మూల్యాంకనం. ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ బి రూపణ మూల్యాంకనం, ఆప్షన్ సి సంగ్రహ మూల్యాంకనం, ఆప్షన్ డి సమగ్ర మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రూపణ మూల్యాంకనం. పాఠ్యాంశ బోధన తర్వాత అందించే మూల్యాంకనం. ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ బి రూపణ మూల్యాంకనం, ఆప్షన్ సి సంగ్రహ లేదా సమగ్ర మూల్యాంకనం, ఆప్షన్ డి నిరంతర మూల్యాంకనం. Correct answer ఆప్షన్ సి సంగ్రహ లేదా సమగ్ర మూల్యాంకనం. వార్షిక పరీక్షలు. ఆప్షన్ ఏ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ బి రూపణ మూల్యాంకనం, ఆప్షన్ సి సంగ్రహ మూల్యాంకనం, ఆప్షన్ డి నిరంతర మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సంగ్రహ మూల్యాంకనం. విద్యార్థుల ప్రమాణాలను ఇతర విద్యార్థుల ప్రమాణాలతో పోల్చడానికి ఉపయోగపడేవి? ఆప్షన్ ఏ ప్రజ్ఞా పరీక్షలు, ఆప్షన్ బి ఉపాధ్యాయ నిర్మిత పరీక్షలు, ఆప్షన్ సి ప్రామాణిక పరీక్షలు, ఆప్షన్ డి సాధన పరీక్షలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రామాణిక పరీక్షలు. ఏ అంశాన్ని కొలవాలనుకుంటున్నామో ఆ అంశాన్ని ఖచ్చితంగా కొలవగలగటం. ఆప్షన్ ఏ సప్రమాణత, ఆప్షన్ బి విషయనిష్టత, ఆప్షన్ సి విశ్వసనీయత, ఆప్షన్ డి లక్ష్యాత్మకత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సప్రమాణత. విద్యార్థి భవిష్యత్తులో సాధించగల ప్రవర్తనా మార్పును పరీక్ష ద్వారా అంచనా వేయగలిగితే దానిని ఆప్షన్ ఏ తయారీ సప్రమాణత, ఆప్షన్ బి విషయ సప్రమాణత, ఆప్షన్ సి ప్రెడిక్టివ్ సప్రమాణత, ఆప్షన్ డి సామ్య సప్రమాణత. Correct answer option C predictive సప్రమాణత. మన వాతావరణం అనే పాఠ్యాంశాన్ని బోధించిన ఉపాధ్యాయుడి పరీక్షలో జ్ఞానేంద్రియాలకు సంబంధించిన పరీక్షాంశాలు చోటు చేసుకుంటే దానిలో లోపించింది? ఆప్షన్ ఏ విషయ సప్రమాణత, ఆప్షన్ బి తయారీ సప్రమాణత, ఆప్షన్ సి ప్రిడిక్టివ్ సప్రమాణత, ఆప్షన్ డి కాంకరెంట్ సప్రమాణత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విషయ సప్రమాణత. బ్లూ ప్రింట్ను తయారు చేయకుండానే ఒక ఉపాధ్యాయుడు నికషను తయారు చేశాడు. అందులో లోపించింది? ఆప్షన్ ఏ విషయ సప్రమాణత, ఆప్షన్ బి తయారీ సప్రమాణత, ఆప్షన్ సి ప్రెడిక్టివ్ సప్రమాణత, ఆప్షన్ డి కాంకరెంట్ సప్రమాణత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి తయారీ సప్రమాణత. ఒక అంశాన్ని ఎప్పుడు పరీక్షించినా ఒకే రకమైన ఫలితాన్ని ఇవ్వడం. ఆప్షన్ ఏ సప్రమాణత, ఆప్షన్ బి విశ్వసనీయత, ఆప్షన్ సి లక్ష్యాత్మకత, ఆప్షన్ డి విషయనిష్టత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విశ్వసనీయత.
ఒక పరీక్షకు రాసిన సమాధాన పత్రాన్ని ఒకరికంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు మదింపు చేసినా ఒకే రకమైన ఫలితం వస్తే దానిలో ఉన్న లక్షణం. ఆప్షన్ ఏ సప్రమాణత, ఆప్షన్ బి విశ్వసనీయత, ఆప్షన్ సి లక్ష్యాత్మకత, ఆప్షన్ డి ఆచరణ యోగ్యత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి లక్ష్యాత్మకత. వ్యాసరూప ప్రశ్నలలోని ప్రధాన లోపం. ఆప్షన్ ఏ స్పష్టంగా ఉండవు, ఆప్షన్ బి విశ్లేషణ భాషా సామర్థ్యాలను తెలుసుకునేందుకు ఉపయోగపడవు, ఆప్షన్ సి లక్ష్యాత్మకత ఉండదు, ఆప్షన్ డి సప్రమాణత ఉండదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి లక్ష్యాత్మకత ఉండదు. ఈ క్రింది వాటిలో అన్నింటికంటే ఎక్కువ లక్ష్యాత్మకత ఉన్న ప్రశ్న రకం. ఆప్షన్ ఏ లఘు సమాధాన ప్రశ్న, ఆప్షన్ బి అతి లఘు సమాధాన ప్రశ్న, ఆప్షన్ సి బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్న, ఆప్షన్ డి వ్యాసరూప సమాధాన ప్రశ్న. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్న. ఈ ప్రశ్నలలో వికర్షణీయాలు ఉంటాయి. ఆప్షన్ ఏ సాదృశ్య ప్రశ్నలు, ఆప్షన్ బి ఖాళీలు, ఆప్షన్ సి బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు, ఆప్షన్ డి ఏకాంతర ప్రశ్నలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు. మానవునిలో రక్త ప్రసరణకు తోడ్పడే ప్రధాన అవయవం గుండె. తప్పు లేదా ఒప్పు ఇది. ఆప్షన్ ఏ జతపరిచే ప్రశ్న, ఆప్షన్ బి ఏకాంతర ప్రశ్న, ఆప్షన్ సి సాదృశ్య ప్రశ్న, ఆప్షన్ డి సరిచూసే ప్రశ్న. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏకాంతర ప్రశ్న. జేఎం లీ ప్రకారం ప్రస్తుతం ఉన్న పరీక్షలలో విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షించడానికి ఉపయోగపడే ఉత్తమమైన ప్రశ్న. ఆప్షన్ ఏ వ్యాసరూప ప్రశ్న, ఆప్షన్ బి లక్ష్యాత్మక ప్రశ్న, ఆప్షన్ సి సాదృశ్య ప్రశ్న, ఆప్షన్ డి బహుళైచ్ఛిక ప్రశ్న. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి బహుళైచ్ఛిక ప్రశ్న. ఉపాధ్యాయ నిర్మితి పరీక్షలో కఠినత్వ భారత్వ స్థాయి సాధారణంగా. ఆప్షన్ ఏ నలభై ఇరవై నలభై, ఆప్షన్ బి ఇరవై యాభై ముప్పై, ఆప్షన్ సి ఇరవై నలభై నలభై, ఆప్షన్ డి ఇరవై అరవై ఇరవై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై అరవై ఇరవై. ఒక ప్రశ్న కఠినమైనదో సులభమైనదో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం. ఆప్షన్ ఏ మూల్యాంకనం, ఆప్షన్ బి విషయ నిరూపణం, ఆప్షన్ సి అంశ విశ్లేషణ, ఆప్షన్ డి బ్లూ ప్రింట్ తయారీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అంశ విశ్లేషణ. సరైన సమాధానం రాసిన వారి సంఖ్య డివైడెడ్ బై మొత్తం పరీక్ష రాసిన వారి సంఖ్య ఇంటూ హండ్రెడ్. ఇది ఆప్షన్ ఏ లక్ష్యాత్మక ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ బి వ్యాసరూప ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ సి వ్యాసరూప ప్రశ్నల డిఐ, ఆప్షన్ డి వ్యాస లక్ష్యాత్మక ప్రశ్నల D I. Correct answer option A లక్ష్యాత్మక ప్రశ్నల ఎఫ్వి అంటే సౌలభ్య విలువ. ప్రశ్నకు సమూహానికి వచ్చిన సగటు మార్కులు డివైడెడ్ బై ప్రశ్నకు ఇవ్వగల గరిష్ట మార్కులు ఇంటూ హండ్రెడ్. ఆప్షన్ ఏ లక్ష్యాత్మక ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ బి లక్ష్యాత్మక ప్రశ్నల డిఐ, ఆప్షన్ సి వ్యాసరూప ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ డి వ్యాసరూప ప్రశ్నల D I. Correct answer option B వ్యాసరూప ప్రశ్నల ఎఫ్వి సౌలభ్య విలువ. హ్యాగ్లో సరైన సమాధానం రాసిన వారి సంఖ్య మైనస్ లాగ్లో సరైన సమాధానం రాసిన వారి సంఖ్య డివైడెడ్ బై హ్యాగ్లో గల విద్యార్థుల సంఖ్య. ఆప్షన్ ఏ లక్ష్యాత్మక ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ బి వ్యాసరూప ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ సి లక్ష్యాత్మక ప్రశ్నల డిఐ, ఆప్షన్ డి వ్యాసరూప ప్రశ్నల D I. Correct answer option C లక్ష్యాత్మక ప్రశ్నల డిఐ విచక్షణ గుణకం. ప్రశ్నకు హ్యాగ్ సగటు మార్కు మైనస్ ప్రశ్నకు లాగ్ సగటు మార్కు డివైడెడ్ బై ప్రశ్నకు ఇవ్వగల గరిష్ట మార్కు. ఆప్షన్ ఏ లక్ష్యాత్మక ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ బి వ్యాసరూప ప్రశ్నల ఎఫ్వి, ఆప్షన్ సి లక్ష్యాత్మక ప్రశ్నల డిఐ, ఆప్షన్ డి వ్యాసరూప ప్రశ్నల D I. Correct answer option D వ్యాసరూప ప్రశ్నల డిఐ విచక్షణ గుణకం. ఎక్కువ తక్కువ సామర్థ్యం గల విద్యార్థుల సమూహాల సౌలభ్య విలువల తేడా. ఆప్షన్ ఏ విచక్షణా గుణకం, ఆప్షన్ బి సౌలభ్య విలువ, ఆప్షన్ సి కఠినతా స్థాయి, ఆప్షన్ డి అంశ విశ్లేషణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విచక్షణ గుణకం. Thank you.